ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము సకల దేవతల అనుగ్రహము అనేటువంటిది మనకు కలిగి ధనలాభం పొందాలి అనంటే ఒక్క మంగళవారం రోజు ఈ విధంగా ఆచరిస్తే చాలు అనంటే, ఒక మంగళవారం రోజు మీరల్లా ఆచరించవలసినది అనంటే కొద్దిగా నీరు తీసుకొని నీళ్ళల్లో బెల్లం వేసి కరగబెట్టండి. కొంచెం బెల్లం చాలు, ఎక్కువ కర్లే, కొంచెం కొద్దిగానే బెల్లము కొంచెం నీళ్ళలో వేసి కరగబెట్టి ఉంచండి. ఆ కరగబెట్టిన ఆ నీళ్ళని ఒక మంగళవారం నాడు సహజంగా మన గృహంలో అలోవెరా అని అంటారు, కలబంద, కలబంద మొక్క అనేటువంటిది నవేడేస్ ఎక్కువ మంది పెంచుతూనే ఉన్నారు ఇంట్లో, చిన్న కుండీల్లో అయినా సరే అలోవెరా మొక్క ఉంటున్నది. ఆ అలోవెరా మొక్కలో ఈ బెల్లం కలిపినటువంటి నీళ్లు ఒక పాత్రలో అవి కలిపి ఆ నీటిని మంగళవారం రోజు ఆ చెట్టు మొదట్లో పోయండి చాలు, కొంచెం అలా పోయండి. పోయటం వలన సకల దేవతల యొక్క అనుగ్రహము అనేటువంటిది మనకి కలుగుతుంది. ఆ కలగటం వల్ల ధనలాభము అనేటువంటిది ఉంటుంది. అయితే అందులో పోయటం వల్ల మరి సకల దేవతల అనుగ్రహం ఎలా కలుగుతుంది అని అంటే, సకల దేవతలు కూడా ఆ అలోవెరా మొక్క, కలబంద మొక్కలో ఉంటారు అనేటువంటిది శాస్త్రం, నమ్మకం. అందరూ సకల దేవతలు కూడా కలబంద మొక్కలో ఉంటారు అని చెప్పేసి మన విశ్వాసం, నమ్మకం. అందుకని చెప్పేసి మరి దృష్టి దోషం పోతుంది, అది కలిసి వస్తుంది అంటే ఎందుకు కలిసి వస్తుంది? దేవతల అందరు దేవతలు అందులో కొలువై ఉంటారు అని. అందువలన ఆ పాజిటివ్ ఎనర్జీ ఉన్న చోట నెగటివ్ రాదు అని చెప్పేసి మీరు గమనించండి. కొంతమంది ఇళ్లల్లో కానీ, దుకాణాల్లో కానీ, పెద్ద పెద్ద మాల్స్ కానీ కలబంద చెట్టుని రివర్స్ చేసి వేళ్ళు పైకి కడతారు, చెట్టు కిందికి ఇలా ఉండి వేళ్ళడగడతారు, దృష్టిదోషం పోతుంది అన్న కాన్సెప్ట్ తోటి. దానికి మరి అలా కట్టడానికి అంతరార్థం ఏమిటి అంటే పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది, అది నెగటివ్ని రానియదు, పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది. సకల దేవతలు కొలువై ఉంటారు ఆ మొక్కలో, అందువలన నెగటివ్ అనేది ఏది కూడా లోపలికి రాదు, అది అరికడుతుంది. పాజిటివ్ మాత్రమే రిసీవ్ చేసుకునేటువంటి అద్భుతమైన శక్తి కలిగినటువంటి మొక్క అది, కలబంద మొక్క అనేటువంటిది. అందుకే సర్వరోగ నివారణి కూడా మన ట్రీట్మెంట్లో కూడా, మనకు ఆయుర్వేదంలో కూడా చక్కని ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటారు. ఈ అలోవెరా ఆ కలబంద గుజ్జు అనేటువంటిది అది ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా రెండిటికి కూడా యూజ్ చేస్తూ ఉంటారు. కడుపులోకి తింటూ ఉంటారు. కొద్దిగా ఇలా తీసి స్పూన్ తోటి ఆ గుజ్జుని పైన పొట్టు అనేటువంటిది ఆ గ్రీన్ కలర్లో ఉన్నటువంటిది అది తీసేసి లోపల గుజ్జు ఉంటుంది తెల్లగా, ఆ గుజ్జుని ఒక స్పూను అర స్పూను అలా తింటుంటారు. తింటే ఏంటంటే షుగర్ కంట్రోల్లోకి వస్తుంది అని చెప్పేసి కావచ్చు. అలాగే ఇంకా ఎన్నో ఎన్నెన్నో రోగాలకి నివారణగా చెప్పబడతారు. అలాగే ఎక్స్టర్నల్గా కూడా మోకాలు నొప్పి అన్నవాడు కూడా దానితోటి ఇలా అంటూ ఉంటారు. ఫేస్కి కూడా మసాజ్, ఆ కలబంద మొక్కని కొంచెం కట్ చేసి పైన అనేది పొట్టు తీసేసి పైన ఉన్నటువంటిది తీస్తారు. తీసి ఆ లోపల ఆ గుజ్జు అనేది ఉంటే ఆ గుజ్జుతోటి ఫేస్కి కూడా ఇలా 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 చేస్తుంటారు. వాస్తవంగా ప్యాక్ అంటారు, ఇలా ప్యాక్ ఇలా ఇలా పెట్టుకుంటూ ఉంటారు. కానీ కాసేపు ఆగి తర్వాత చన్నీళ్ళతో కడుగుతారు. ఫేస్ కూడా బాగుంటుంది, గ్లో ఉంటుంది. అలాగే అది మంచి యాంటీబయాటిక్గా కూడా సపోర్ట్ చేస్తుంది. అందువలన దాన్ని అలా అప్లై చేస్తుంటారు. అలా కలబంద మొక్క అనేటువంటిది అద్భుతమైన ఔషధం. అది అలాగూ వర్కౌట్ అవుతుంది, నెగటివ్ రానియదు, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతుంది. అందువలన కలబంద మొక్క ఇంతవరకు ఎవరిళ్లలో లేదు అన్నవాళ్ళు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అది ఉన్న చోట నెగటివ్ కూడా రాదు నాన్న. అంతే. చాలామంది కొంతమంది ఇళ్ళలో మనం గమనిస్తూ ఉంటే సిక్ అవుతుంటారు, ఊరికే సిక్ అయిపోతుంటారు, బాధ అనిపిస్తుంది. లేదా దృష్టి దోషం అంటారు, నరదృష్టి, నరఘోష, ఏడుపు వల్ల కూడా ఎక్కిరారు, అంటే ఎదగరు, ఫెచ్చింగ్ ఉండదు. దానికి గల కారణం కూడా దృష్టి దోషము, అది తొలగిపోవటానికి సపోర్ట్ చేస్తుంది. కానీ కలబంద మొక్క ఒక తొట్టిలో తెచ్చైనా సరే అలా పెట్టి ఉంచుకోండి, మీకు చక్కగా సపోర్ట్ చేస్తుంది. అది ఉన్న చోట నెగటివ్ ఉండదు, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సకల దేవతలు కొలువే ఉంటారు అందులో. అందువల్ల ఇంతవరకు ఎవరి ఇళ్లలో లేదు అన్నట్టు వాళ్ళు దయచేసి అది తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మంగళవారం నాడు కొంచెం, మరీ ఎక్కువగా చిన్నది కొంచెం బెల్లం ముక్క కొద్దిగా నీళ్ళల్లో కలిపి కరిగిన తర్వాత ఆ నీటిని ప్రతి మంగళవారం పోయండి. పోయడం వలన సకల దేవతల అనుగ్రహము అనేది పొంది ధన యోగము అనేటువంటిది కలుగుతుంది, ధన లాభం కలుగుతుంది. మళ్ళీ చిన్నదన్నమాట తెలియచేసాను ఈ పరిహారము. పరిహారాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.